మీ విజయ్ కుమార్ గంట. మన స్వాతంత్రోద్యమంలో కీలకంగా పాల్గొన్నటువంటి వారి నీ నిలువెత్తు విగ్రహాలు లేదా చిత్రపటాలు లేదా ఇంకొకటో ఏర్పాటు చేసి సత్కరించాలనో గౌరవించాలనో నేను ఈరోజు మాట్లాడట్లేదు. కానీ డెబ్బై ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా విస్మరించబడినటువంటి స్వాతంత్ర సమరయోధులు ఎందరో, కనీసం వారి జన్మదినం రోజునో వారి వర్ధంతి రోజున అధికారికంగా స్మరించాల్సినటువంటి అవసరం ఉంది, గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ఒకరిద్దరికి మాత్రమే పరిమితం చేసి వాళ్ళ వల్లే స్వాతంత్రం వచ్చిందనేటువంటి భావన యువతలో కలగచేస్తున్నారు. స్వాతంత్ర సమరయోధులు పడ్డ బాధలు యువతకు తెలియాలి. తెలిస్తే సామాజిక బాధ్యత వాళ్ళల్లో పడుతుంది. డెబ్బై ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తెలంగాణ వేరుపడినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఈ సుదీర్ఘ కాలంలో ఏ ప్రభుత్వం కూడా స్మరించుకోనటువంటి నాయకుడు, అధికారికంగా ఉత్సవ నాయకుడనే అంటాను. స్వతంత్ర సమర సమరంలో ఆయన కూడా గొప్ప నాయకత్వం వహించారు. స్మరించుకొని మహా మహనీయుడు, కవి, పాత్రికేయుడు, గాయకుడు గరిమెళ్ళ సత్యనారాయణ. గరిమెళ్ళ సత్యనారాయణ తెలుగు జాతిని స్వాతంత్రోద్యమ దిశలోకి, తెలుగు జాతినే కాదు మొత్తం యావత్ భారతదేశాన్ని కూడా తీసుకొచ్చే దిశలో ఆయన చేసిన కృషి మరువరాని. మాకొద్దీ తెల్లదొరతనం అంటూ ఆయన గళమెత్తి పాడితే తెలుగువారి రోమాలు నిక్కపొడుచుకుని ఉద్యమంలోకి పరుగులు తీసుకుంటూ వచ్చారు. మహాత్ముని దగ్గరికి వెళ్ళి ఉద్యమంలో పాల్గొంటామని ఆస్తులు సైతం త్యజించారు. అంతటి నిజం చెప్పాలంటే మామూలుగా మన పామర భాషలో మాట్లాడాలంటే ఊపు తెచ్చినటువంటి మహాకవి. చివరిలో మద్రాస్ పట్టణంలో, చెన్నై నగరంలో, చెన్నపట్నంలో ఆ మహనీయుడు భిక్షాటన చేసుకున్నాడు. తన మొహం చూస్తే ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందని రెండు చేతులు పైకెత్తి తల దించుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయేవారట. అలా దుర్భరమైన దారిద్ర్యంలో దిక్కులేని చావు ఆయన చనిపోయారు. అలాంటి మహనీయులు నైనా మనం వాళ్ళకేం గొప్ప నిలువెత్తు విగ్రహాలు అయ్యే అవసరంలా, చిత్రపటాలు పట్ట ఒక్క చిత్రపటం ఉంచండి సచివాలయంలో. వారి జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించండి.